ప్రియాంక అమెరికా మీద పగ తీర్చుకుంది. పగంటే మామూలు పగ కాదు, ఇరవై ఏళ్లుగా దాచుకున్న పగ. ప్రియాంకేంటి, అమెరికా మీద పగ తీర్చుకోవడం ఏంటి, అమెరికాలో టెలివిజన్ స్టార్ అయిపోతేను అనుకుంటున్నారు కదా? హుమ్, ఆ విషయానికే వచ్చేస్తున్నా. ఇండియాలో ఎయిత్ క్లాస్ వరకు చదువుకున్న ప్రియాంక తర్వాత చదువుల కోసం అమెరికాలో ఉంటున్న తన పిన్ని దగ్గరికెళ్ళిందంట. అక్కడ లోవాలో చదువుకుంటున్నప్పుడు పాపం ప్రియాంకకి జాతి వివక్ష ఎదురైందంట. అక్కడ అమ్మాయిలదేమో తెల్లతోలు, మన అమ్మాయిదేమో ఇండియన్ కలరు. దాంతో వాళ్ళు ప్రియాంకను బ్రౌనీ అని పిలుస్తూ మా దేశానికి ఎందుకొచ్చావు, మీ ఇండియాకు వెళ్ళిపో అని సతాయించేవాళ్ళంట. అక్కడితో ఆగారా అంటే అదీ లేదు. ప్రియాంక కాళ్ల మీద ఏవో రెండు మచ్చలుండేవంట. యూనిఫామ్ వల్ల అవి దాచడానికి కూడా కుదిరేది కాదు. డొంక దొరకనమ్మ వంక పట్టుకుని ఏడ్చిందని ఆ మచ్చలు చూయించి మరీ ఏడిపించేవాళ్ళంట. ఎలాగోలా మూడేళ్లు చదువుకొని ఇండియాకు తిరిగొచ్చేసింది ప్రియాంక. కానీ తనని ఏడిపించిన మాటలను మర్చిపోలేదు. మిస్ వరల్డ్ అయింది, బాలీవుడ్ హీరోయిన్ అయింది. ఏ అమెరికాలో ఏడిపించారో అదే అమెరికాలో టెలివిజన్ స్టార్ అయింది. చాలా బాగా పగ తీర్చుకుంది కాదు, అది ప్రతీకారం అంటే. ఇంకో సూపర్ మ్యాటర్ ఏంటంటే, ఏ కాళ్లను చూసి వెక్కిరించారో అదే కాళ్లకు సంబంధించి ప్రియాంక పదకొండు ప్రోడక్ట్స్కి మోడల్గా ఉంది. వాటి అమ్మకాలను పెంచింది. This is called tit for tat.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.